ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణార్పణమస్తు.
శ్రీ గురుభ్యో నమః. భక్తి యోగము గురించి ఒక చిన్న ఉపోద్ఘాతము తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. భక్తి అంటే సాధారణంగా మనకు ఉన్న ఆలోచన ఒక సాధన, మన మనస్సును భగవంతుని యందు సమర్పించి తదేకంగా ఉండడము. ఈ విధంగా ఉన్న భక్తులు చాలా మంది ఉన్నారు, మహనీయులు ఎంతో మంది భక్తులు తరించి ఉన్నారు. ఆ యొక్క భక్తుల జీవిత చరిత్రలను తెలుసుకోవడము ఇలా అనుకుంటూ ఉంటాము. అయితే నిజానికి భగవద్గీతలో ఏం చెప్పబడింది పరిశీలించినట్లయితే అనేక సాధనలను కలిపి ఏం చెప్తారంటే భక్తి యోగం అని చెప్తారు. అంటే అనేక ఆధ్యాత్మిక సాధనలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కలిపి భక్తి యోగం అంటే ఏ గ్రూప్ ఆఫ్ సాధన, కొన్ని గ్రూప్స్ ఉంటాయన్నమాట. ఆ గ్రూప్ ఆఫ్ సాధనాస్ని కలిపి ఏం చెప్తామంటే భక్తి యోగం అని చెప్తామన్నమాట. ఇప్పుడు యోగము అంటే పరిశీలిద్దాము. మనకందరికీ తెలిసిందే జీవాత్మ పరమాత్మ. ఈ జీవాత్మ పరమాత్మలో లయము కావాలి. ఈ జీవాత్మ పరమాత్మలో లయము కావడానికి ఏదో ఒక మార్గాన్ని ఎంచుకోవడాన్ని ఏం చెప్తారంటే యోగం అని చెప్తారు. మనకు ఆధ్యాత్మికంగా 4 రకాల యోగాలు కనిపిస్తూ ఉంటాయి, అంటే శాస్త్ర ప్రకారంగా. ఒకటి కర్మయోగము, 2 రాజయోగము. ఈ రాజయోగం అంటే పతంజలి అష్టాంగ యోగం ఇందులో వస్తుంది. అలాగే భక్తి యోగము లేదా ఉపాసనా యోగము, చివరిది జ్ఞాన యోగము అన్నమాట. అయితే ఈ యొక్క రాజయోగము కూడా అనేక సాధనలతో కూడి ఉంటుంది కాబట్టి శారీరకంగా పరిశ్రమ చేయవలసిన అవసరం ఉంటుంది కాబట్టి దీనిని కూడా కర్మయోగంలోనే చొప్పించారన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకు ఈ 4 మూడయ్యాయి. ప్రాథమికంగా కర్మ యోగము, ఉపాసన యోగము లేదా భక్తి యోగము, చివరిది జ్ఞాన యోగం అన్నమాట. అందుకే మనకు ఈ శ్రీమద్ భగవద్గీత ఉపనిషత్తుల సారమంతా కూడా ఈ శ్రీమద్ భగవద్గీతలో ఉంది కదా. మొదటి 6 అధ్యాయములు మనకు కర్మ షట్కము అంటారు. తర్వాత 6 అధ్యాయములు భక్తి షట్కము అంటారు. షట్కము అంటే 6, చివరి 6 అధ్యాయాలు జ్ఞాన షట్కము అని చెప్తారనమాట. ఈ యొక్క భగవద్గీతలో ఉండే ఈ యొక్క సారమంతా కర్మయోగ, ఉపాసన యోగ, జ్ఞానయోగ, ఈ సారమంతా కూడా మనకు 12 అధ్యాయంలో కనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు మనం భక్తి యోగం అని చెప్పుకున్నాం కదా, కొన్ని ఆధ్యాత్మిక సాధనల కూడికే భక్తి యోగం అని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న యోగాలను పరిశీలించినట్లయితే కర్మయోగము ప్లస్ ఉపాసనా యోగము లేదా భక్తి యోగము ప్లస్ జ్ఞాన యోగము is equal to total భక్తి యోగము అవుతుందన్నమాట.
అంటే కర్మయోగము, ఉపాసనా యోగము, జ్ఞానయోగాన్ని ఈ మూడింటిని కలిపి శ్రీమద్ భగవద్గీతలో భక్తి యోగంగా మనకు చెప్తూ ఉంటారనమాట. ఈ యొక్క మూడు అంశాలు ఉంటేనే మనకు భక్తి అనేది కుదురుతుందనమాట. ఈ యొక్క అంశాలను మరలా చూసినట్లయితే మూడు ప్రాథమిక అంశాలుగా ఉన్నాయి. మొట్టమొదటి స్థాయి ఏంటంటే కర్మయోగ భక్తి యోగము. కర్మయోగము ప్లస్ భక్తి యోగము ఉంటేనే కర్మయోగము సంపూర్ణమవుతూ ఉంటుంది. సాధారణంగా కర్మ అంటే మనకు అనేక కర్మలు చేస్తూ ఉంటాము, లోకయుక్తమైన కర్మలు అనేక చేస్తూ ఉంటాము. ఈ లోకయుక్తమైన కర్మలు కాకుండా దీనికి భక్తిని జోడించినట్లయితే ఏమవుతుందంటే కర్మయోగము అవుతుంది. అంటే భగవంతుని గురించి తెలుసుకొని భగవదర్పితంగా నిష్కామ కర్మంగా కర్మలు చేస్తూ ఉంటేనే సాధారణమైన కర్మ యోగంగా మారుతూ ఉందన్నమాట. కాబట్టి కర్మ ప్లస్ భక్తి యోగము అనేది మొట్టమొదటిది ప్రాథమిక స్థాయి అన్నమాట. ఈ కర్మయోగము ద్వారా ఏమవుతుందంటే ఈ చిత్త వృత్తులు అనేవి నాశనం అయిపోతూ ఉంటాయన్నమాట. ఏ విధంగా కలుపు మొక్కలు భూమిలో ఉన్నప్పుడు వ్యవసాయం చక్కగా చేయలేమో ఆ విధంగా ఈ కర్మయోగాన్ని చేయడం ద్వారా ఏమవుతుందంటే చిత్తశుద్ధి అనేది కలుగుతూ ఉంటుంది. రెండవది ఉపాసన యోగం అన్నమాట. ఉపాసన యోగం అంటే ఆ భక్తుని, ఆ భగవంతుని మన హృదయంలో ప్రతిష్ఠించుకొని ధ్యానం చేయడం అన్నమాట ఈ ఉపాసన. కాబట్టి ఇక్కడ భగవంతుని గురించి ఉంటుంది కాబట్టి ఉపాసన అన్నమాట. ఉపాసన సాధారణంగా మనం ఉపాసన ప్రాపంచిక విషయాల మీద అనేక ఉపాసనలు చేస్తూ ఉంటాం అన్నమాట. ఇది ఉపాసన కాదు. ఉపాసన అనేది యోగం ఎప్పుడవుతుందంటే ఆ యొక్క భగవంతుని మనం ఎప్పుడైతే భజిస్తూ ఉంటామో, ఆ యొక్క భగవంతుని గురించి ధ్యానం చేస్తూ ఉంటామో దీన్ని ఉపాసన యోగము అని చెప్తారు. జ్ఞాన యోగము అంటే ఇంకా చిట్ట చివరిది అనమాట. ఆ భగవంతుడే నేను, ఆ పరబ్రహ్మ స్వరూపమే నేను అని తెలుసుకోవడాన్ని ఏం చెప్తారంటే ఇది జ్ఞాన యోగము అని చెప్తారు. జ్ఞానము ప్రపంచంలో అనేక రకాలుగా ఉంటుందన్నమాట. ఈ అనేక రకాలుగా ఉండేదాన్ని యోగంగా ఎలా మార్చుకోవాలంటే అహం బ్రహ్మాస్మి అనే స్థితిలోకి వచ్చామనుకోండి, దీన్ని అక్షర పరబ్రహ్మోపాసన సాధన అని చెప్తారు. ఈ స్థితిలోకి వస్తే జ్ఞాన యోగము అని చెప్తారు. అంటే కర్మయోగము ప్లస్ భక్తి యోగము, ఉపాసన యోగము ప్లస్ భక్తి యోగము, జ్ఞాన యోగము ప్లస్ భక్తి యోగము. ఈ విధంగా మూడు స్థాయిలలో ఈ భక్తి యోగం ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడు కొన్ని విషయాలు కఠినతరంగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే వీటిని మళ్ళా కొంచెం ఇంకా సింప్లిఫై చేయడం జరుగుతుందన్నమాట. ఈ మూడింటిని ఏం చేశారంటే భగవానుల వారు మనకు భక్తి యోగంలో ఈ యొక్క 12వ అధ్యాయంలో 5 రకాలుగా విభజన చేశారనమాట. అందులో కర్మయోగాన్ని 2 రకాలుగా విభజన చేశారు, ఉపాసన యోగాన్ని 2 రకాలుగా విభజన చేశారు, చివరగా జ్ఞానయోగం అనేది ఒకటే ఉంటుందన్నమాట. ఈ విధంగా 5 రకాలుగా భగవానుల వారు ఇక్కడ విభజన చేయడం జరిగిందనమాట. కర్మయోగాన్ని 2 రకాలుగా విభజించామని చెప్పుకున్నాము. మొట్టమొదటిది సకామ కర్మ అనేసి ఒక యోగం అనమాట. రెండవది నిష్కామ కర్మ. కర్మయోగాన్ని రెండుగా విడగొట్టినప్పుడు సకామ కర్మ, రెండవది నిష్కామ కర్మ అనమాట. అలాగే ఈ యొక్క ఉపాసన యోగాన్ని ఏకరూప ఉపాసన అంటే ఒకే దేవుడిని పూజించడము. అనేక రూప లేదా విశ్వరూప ఈశ్వర ధ్యానం అనేది రెండోది అనమాట. మొట్టమొదటిది ఒకే ఒక దేవుడిని మనము పూజించడము. ఇది ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. ఇష్టదేవత ఉంటారు కదా, ఇష్టదేవత లేదా కులదేవత ఉంటారు కదా. అలాగే కొన్ని ప్రాంతాలలో పరమశివుని వారిని మాత్రమే పూజిస్తుంటారు, కొన్ని ప్రాంతాలలో అమ్మవారిని మాత్రమే, కొన్ని ప్రాంతాలలో విష్ణు భగవానుల వారిని మాత్రమే, కొన్ని ప్రాంతాలలో గణేశుల వారిని మాత్రమే, కొన్ని ప్రాంతాలలో సుబ్రహ్మణ్య స్వాముల వారిని మాత్రమే, కొన్ని ప్రాంతాలలో సూర్యదేవుల వారిని మాత్రమే, ఈ విధంగా ఉపాసిస్తూ ఉంటారనమాట. అంటే ఏకరూపం, ఒకరి మీదే భక్తి ఉంటుందన్నమాట. ఇది ప్రాథమిక స్థాయి భక్తి యోగం, ఉపాసనా యోగంలో. తర్వాత అనేక రూప ఈశ్వర ధ్యానము లేదా విశ్వరూప ఈశ్వర ధ్యానం అని ఉంటుంది. అంటే ఉపాసనా స్థాయిని రెండు రకాలుగా విభజించారనమాట. చివరగా జ్ఞానయోగము, అక్షరోపాసన. ఈ విధంగా ఒకటవ ప్రాథమిక స్థాయి సకామ కర్మ భక్తి యోగము, రెండవది నిష్కామ కర్మము, మూడవది ఏకరూప ఉపాసన, నాలుగవది అనేక రూప ఉపాసన, చివరిది అక్షర పరబ్రహ్మ ఉపాసన. ఈ విధంగా 5 రకాలుగా మనకు విభజించబడ్డాయన్నమాట. ఈ 5 రకాల ఉపాసన సాధనలు మనము 12 శ్లోకాల వరకు కూడా చూస్తామన్నమాట. ఇది ఒకసారి జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా పరిశీలించాలండి. ఎందుకంటే ఈ యొక్క ఉపోద్ఘాతం అర్థం చేసుకోకుంటే మనకు 12 శ్లోకాలు అర్థం కావన్నమాట. ఈ ఉపోద్ఘాతాన్ని చాలా చక్కగా 2-3 సార్లు విని అర్థం చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. తర్వాత మనము వీటి యొక్క వివరణ కూడా పరిశీలిద్దాము. ప్రాథమిక స్థాయి అయిన సకామ కర్మయోగం గురించి పరిశీలిద్దామండి. సకామము అంటే, కామము అంటే కోరికలు, సకామం అంటే ఇంకా ఎక్కువ కోరికలు. సాధారణంగా మనుష్యుల లక్ష్యం ఎలా ఉంటుందంటే, చతుర్విధ పురుషార్థాలు ప్రతి ఒక్క మానవునికి ఇవ్వబడ్డ లక్ష్యాలు, ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. సాధారణంగా సకామ కర్మ చేసేవారికి ధర్మము మోక్షము ఏమీ ఉండదు, అర్ధ కామాల మీదే ఉంటుందన్నమాట. అర్ధము కామం మీదే కోరికలు ఉంటాయన్నమాట. అంటే మోక్షం అంటే ఆలోచన ఉండదు, ఈ యొక్క ధర్మం మీద ఆలోచన ఉండదు, మానవ సేవ అనే దాని మీద ఉండదు. అంటే కొంచెం స్వార్థపూరితంగా ఉంటుందని చెప్పొచ్చు అనమాట. అంటే కేవలము కర్మలు చేస్తారు, అంటే పనులు చేస్తారు, ఇవన్నీ కూడా తమ అవసరాల కోసము, తమ స్వార్థము కోసము అనేసి ఈ కర్మలు చేస్తూ ఉంటారు. అంటే ప్రాపంచికమైన సుఖాలు, లౌకిక లక్ష్యాలను కోరుతూ ఉంటారన్నమాట. ప్రాపంచిక సుఖాలు అంటే మనము పలుమార్లు చెప్పుకున్నాము. పంచము అంటే ఏంటి? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు అనేవి విషయాలన్నమాట. ఈ విషయాలను మనం తీర్చుకోవటానికి ఈ యొక్క కన్ను, ముక్కు, నోరు, చెవి, చర్మము, నాలుక ఇవన్నీ ఉంటాయి కదా జ్ఞానేంద్రియాలు. అంటే శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు ఏవైతే మనము గ్రహిస్తూ ఉంటామో ఈ పంచ విషయాలను తృప్తిపరచడానికి మాత్రమే మనము ప్రాపంచిక విషయాలను, అందుకే పంచము అన్నారు. పంచము అంటే ఈ పంచ విషయాలను మనము ఎంచుకొని ఈ పంచ విషయాలలోనే ఉంటాం. వీటినే ప్రాపంచిక సుఖాలు లేదా లౌకిక సుఖాలు అని చెప్తారనమాట. ఈ ప్రాపంచిక సుఖాలలోనే ఉంటారనమాట సకామ చేసే కర్మ చేసే వాళ్ళు అనమాట. అయితే శాస్త్రం ఏం చెప్తుందంటే తప్పు లేదు అని చెప్తుందనమాట. ఎందుకు తప్పు లేదని చెప్తుందంటే, ఇప్పుడు నీకు కోరికలు ఉన్నాయి, నువ్వు కష్టపడి చాలా కష్టపడి ఒక కలలు కని ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యావు, లేదా ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యావు, లేదా ఒక బ్యాంకు ఉద్యోగి అయ్యావు, లేదా ఒక ఉపాధ్యాయుడు అయ్యావు, లేదా ఆ డబ్బు కోసం కువైట్కో లేదా అమెరికాకో రకరకాల దేశాలకు వెళ్ళారనమాట. ఇలా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కొన్ని కోరికలు ఉంటాయన్నమాట. కాబట్టి ఇటువంటి కోరికలను అణగదొక్కవద్దు అని చెప్తుంది శాస్త్రమే చెప్తుంది. ఎందుకంటే కోరికలను అణగదొక్కితే ప్రమాదం అని చెప్తుంది అనమాట. కోరికలను మనం ఎంత అణగదొక్కాలి అని చూస్తే ఏమవుతుందంటే అది అగ్నిపర్వతంలాగా ఎప్పుడో ఒకసారి ప్రేలుతుంది. ఎప్పుడైతే అగ్నిపర్వతంలాగా ప్రేలుతుందో అసలుకే ముప్పు వస్తుంది. కాబట్టి శాస్త్రం ఏం చెప్తుందంటే, నాయనా నీకు భక్తి లేకపోయినా, ధర్మం మీద ఆశ లేకపోయినా, నీకు మోక్షం మీద ఆశ లేకపోయినా నువ్వేం చేస్తావంటే అర్ధ కామాలని చక్కగా తీర్చుకో, నువ్వు కష్టపడ్డావు కదా తీర్చుకో అని చెప్తుంది. శాస్త్రము కూడా అంగీకరిస్తుంది. వేదములో మనము రెండు భాగాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, వేద పూర్వ భాగము, వేద అంతభాగం అనేసి. ఈ వేద పూర్వ భాగంలో మన కోరికలను తీర్చుకోవడానికి ఇవన్నీ కూడా అనేక మంత్రాలు, అనేక ఉపాసనలు, అనేక యజ్ఞాలు ఉన్నాయి. పుత్రులు కావాలా, పుత్రుల కోసం ఒక యజ్ఞం చేసుకో. నీకు స్వర్గానికి పోవాలా, స్వర్గం కోసం ఒక యజ్ఞం చేసుకో. ధనము కావాలా, రాజ్యము కావాలా, కష్టాలు ఉన్నాయి, కష్టాలు పోవాలా, ఇవన్నీ కూడా ప్రతి మార్గము కూడా మనకు వేదమే, శాస్త్రమే చూపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి సకామ కోరిక అనేది తప్పు కాదు అనేసి మనకు శాస్త్రములో చెప్పబడింది. అయితే రెండు నిబంధనలు పాటించండి అనేసి శాస్త్రం చెప్తుంది. ఆ రెండు నిబంధనలు ఏమిటంటే, మీరు ఏ కోరికలైనా కోరండి, ఎటువంటి లక్ష్యాలైనా తీర్చుకోండి, తీర్చుకోవడం మంచిదే, కానీ దానికి ధర్మబద్ధము అనేసి ఒక కండిషన్ని అప్లై చేయండి అని చెప్తుంది అనమాట. కాబట్టి మనం ఏ కోరికలు తీరాలన్నా, డబ్బులు సంపాదించుకోవాలన్నా, ఎటువంటి ధాన్యము, ఉద్యోగము, ఏదైనా కానివ్వండి, ఏది సంపాదించుకోవాలన్నా కూడా, ఏ కోరికలైనా కూడా అర్ధకామాలు చక్కగా సంపాదించుకో, కానీ ముందు ఉంది కదా ధర్మం, దాన్ని పట్టుకోండి అయ్యా అని శాస్త్రం చెప్తుంది. అంటే ధర్మబద్ధంగా మీ యొక్క కోరికలు, మీ లక్ష్యాలు సాధించుకోండి. అక్రమ పద్ధతిలో మీరు మీ కోరికలను, మీ లక్ష్యాలను సాధించుకోవద్దు అనేసి మనకు శాస్త్రము మొట్టమొదటి నియమం పెట్టిందనమాట. రెండవ నియమం అనమాట ఈశ్వర ప్రసాదము, ఈశ్వర ప్రసాద బుద్ధి. ఇప్పుడు నువ్వు ఈ లౌకిక సుఖాలని కోరుకుంటూ ఉన్నావు, అవన్నీ కూడా లభిస్తూ ఉన్నాయన్నమాట. నువ్వేం చేస్తావంటే ఇది భగవంతుని ప్రసాదంగా భావించవయ్యా అనేసి చెప్తుంది. ఎప్పుడైతే నువ్వు ఈ విషయాన్ని, నీకు లభించిన కోరికలను భగవంతుని ప్రసాదంగా స్వీకరిస్తావో అప్పుడు సకామ కర్మ, స్వార్థ కర్మ ఏమవుతుందంటే సకామ కర్మయోగంగా మారిపోతుందన్నమాట.
కాబట్టి మనము ఇంతకు ముందు కాలంలో ఇలాగే చేసేవాళ్ళం అనమాట. ఈ బుద్ధి ప్రతి ఒక్కరికి పెద్దగా భక్తి లేకపోయినప్పటికీ కూడా, మనకు పెద్దగా శాస్త్రజ్ఞానము లేకపోయినప్పటికీ కూడా మనకు ఏది లభిస్తుందో దాన్ని ఈశ్వర ప్రసాదంగానే మన పూర్వీకులు చేసేవారు. ఇప్పటికీ ఉందనుకోండి, పట్టణాలలో అక్కడక్కడ లుప్తమైపోతూ ఉన్నప్పటికీ మన పల్లెటూర్లలో ఇంకా ఇలాగే ఉందన్నమాట. ఇప్పుడు మనము ఒక చక్కని పండగకి ఒక బట్టలు కొన్నామనుకోండి, ముందుగా మనం ఏం చేస్తామంటే భగవంతుని ముందు సమర్పించి దానికి బొట్టు పెట్టి ధరించే వాళ్ళం ఇంతకు ముందు. అలాగే ఒక ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, దానికి విష్ణు నిలయము, శ్రీరామ నిలయము, కృష్ణ నిలయము, లక్ష్మీ నిలయము, ఈ విధంగా పేరు పెట్టుకుంటాం అనమాట. అందుకే తిరుమలలో చూసినట్లయితే శ్రీ నివాసము, విష్ణు నివాసం అని పేర్లు కూడా పెట్టుంటాయి కదా. భగవంతుని యొక్క నామాలను అక్కడ పెట్టుకుంటూ ఉంటారన్నమాట, ఈశ్వర ప్రసాదము అనేసి అనమాట. అలాగే మనకు ధాన్యము పండిందనుకోండి, ముందుగా మనం ఏం చేస్తాం, పొలాల్లో భగవంతునికి నివేదన చేస్తాం కదా. ఈ విధంగా ఇల్లు కొన్నా, మనము ధాన్యం పండినా, ఇంకా ఏదైనా కూడా. అలాగే మనకు పిల్లలు పుట్టారనుకోండి, పిల్లలు పుడితే మనం ఏం చేస్తామంటే భగవంతుని యొక్క ఈశ్వర ప్రసాదంగా భావించి ఆ పిల్లలకు పేర్లు భగవంతుని పేర్లు పెట్టుకుంటూ ఉంటాం అనమాట. ఉదాహరణగా శ్రీరాములు వారి ప్రసాదం వలన పుట్టారనుకోండి, రామప్రసాద్ అనేసి పేరు. శ్రీకృష్ణ భగవానుల వారి అనుగ్రహంతో పుట్టారు అని భావిస్తే కృష్ణ ప్రసాద్ అని, ఈ విధంగా దుర్గా ప్రసాద్ అనేసి, లక్ష్మి అని, లలిత అని, ఈ విధంగా రకరకాల పేర్లను మనము భగవంతుని ప్రసాదంగా భావించి భగవంతుని నామాలతో అనుసంధానం చేసుకుంటూ ఉంటాం అనమాట. మనకు భాగవతంలో కూడా నారాయణ నారాయణ అనుకుంటూ ఉంటే అతనికి ఏ విధంగా ఉత్తమ లక్షణాలు కలిగాయో కూడా మనం భాగవతంలో కూడా ఎన్నో మార్లు చూసామన్నమాట. అంటే భగవంతుని నామాన్ని మనం ఈ విధంగా పెట్టుకోవడం ద్వారా మనము పలికినట్టుగా ఉంటుంది, ఈశ్వర ప్రసాదంగా గాను ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము కోరికలతో ఏవైతే చేస్తుంటామో శాస్త్రము తప్పు కాదండి అని చెప్తుంది. మీ కోరికలను తీర్చుకోండి, కానీ రెండు కండిషన్స్ అప్లై చేయండి. మొట్టమొదటి ధర్మబద్ధంగా తీర్చుకోండి, ఈశ్వర ప్రసాదంగా భావించండి. ఈ రెండు ఎప్పుడైతే మీరు చేస్తారో మీ యొక్క స్వార్థపూరితమైన కర్మలు ఏవైతే ఉంటాయో ఇది సకామ కర్మ యోగంగా మారిపోతుంది అనేసి చక్కగా చెప్పబడింది అనమాట. కాబట్టి ఈ సకామ కర్మ యోగాన్ని మనం ఏ విధంగా చెప్పవచ్చు అంటే ధర్మబుద్ధ్యా ఈశ్వర ప్రసాద బుద్ధ్యా సకామ కర్మ అనుష్ఠానం అనేసి శాస్త్రం చెప్తుంది. ధర్మబుద్ధ్యా ఈశ్వర ప్రసాద బుద్ధ్యా సకామ కర్మ అనుష్ఠానం అని చెప్తుంది అనమాట. కాబట్టి భక్తి యోగంలో ప్రాథమిక స్థాయి గురించి మనకు శ్రీమద్ భగవద్గీత భక్తి యోగంలో భగవానుల వారు ఈ విధంగా చెప్పడం జరిగిందనమాట. శాస్త్రం అంటే ఉపనిషత్తులు వేదాలలో కూడా ఇదే పద్ధతిలో ఉంది. కాబట్టి మొదటి అంశాన్ని చక్కగా పరిశీలించండి. రెండవది నిష్కామ కర్మ కర్మయోగము. అంటే నిష్కామ కర్మ ప్రధానంగా ఉంటుంది. ఈ కర్మయోగాన్ని పరిశీలించినట్లయితే సకామ కర్మ, ఇంతకుముందు మనం చెప్పుకున్న ప్రాథమిక స్థాయి సకామ కర్మ.
ఇది ధర్మబుద్ధి ఈశ్వర ప్రసాదంగా భావిస్తే ఏమవుతుందని చెప్పుకున్నామంటే సకామ కర్మ యోగముగా మారిపోతుందని చెప్పుకున్నాం అనమాట. మన మనసులో ఈ విధంగా దృక్పథం వచ్చింది అనుకోండి, అప్పుడు మనస్సు ఏమవుతుందంటే మారుతూ ఉంటుందన్నమాట. భగవంతుని ప్రసాదంగా మనకు లభిస్తూ ఉందనేసి ఎప్పుడైతే క్రమక్రమంగా అర్థమవుతూ ఉంటుందో మనస్సు చిత్తశుద్ధిగా మారుతూ ఉంటుంది. అంటే మనస్సులో కొంచెం కొంచెం క్రమక్రమంగా క్రమక్రమంగా శుద్ధి పొందడం మొదలు పెడుతూ ఉంటుంది అనమాట. క్లీనింగ్ జరుగుతూ ఉంటుంది ఈ మనస్సులో అనమాట. ఎప్పుడైతే మనస్సులో ఈ యొక్క శుద్ధి అనేది జరుగుతూ ఉంటుందో అప్పుడు లోపల ఒక విమర్శ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. మనలో మనకే అనమాట. భగవంతుడు నాకు ఇల్లు ఇచ్చాడు, ధనం ఇచ్చాడు, అనేక కోరికలు నేను కోరుకుంటూ ఉంటే నాకు ఇచ్చాడు, కాబట్టి నేనేం చేయగలను అని ఒక ఆ లోపల విమర్శ అనేది మొదలవుతుందన్నమాట. ఎంతసేపు నా స్వార్థాన్ని నేను చూసుకున్నాను, దేశం నాకేమిచ్చింది, సమాజం నాకేమిచ్చింది అని ఇన్ని రోజులు ఆలోచన చేశాను. ఈ యొక్క భగవంతుని దయ వల్ల నేను సంపాదించుకున్నాను కదా, ఇప్పుడు నా స్వార్థం కాకుండా సమాజానికి లేదా దేశానికి నేనేం చేయగలను అని ఆలోచన చేస్తానన్నమాట. సాధారణంగా స్వార్థ బుద్ధి గల వాళ్ళు ఎలా అంటూ ఉంటారంటే, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏమిస్తారు అంటే మన ఇంటికి వచ్చినా వేరే వాళ్ళ ఇంటికి వచ్చినా మనకే స్వార్థం అన్నమాట. అలా కాకుండా ఎప్పుడైతే సకామ కర్మని యోగంగా మార్చుకుంటూ ఉంటారో మనలో ఒక ప్రశ్న మొదలవుతూ ఉంటుందన్నమాట. నేను ఏమి ఇవ్వగలను, సమాజానికి ఏమి ఇవ్వగలను, దేశానికి ఏమి ఇవ్వగలను, మా ఇంటికి వస్తే నేను మీకు ఏమి సేవ చేయగలను, మీ ఇంటికి వస్తే నేను మీకు ఏమి సేవ చేయగలను. ఈ విధంగా దృక్పథము మారుతూ ఉంటుందన్నమాట. అంటే సమాజం నాకు ఏమి ఇచ్చింది అనే స్థాయి నుంచి సమాజానికి నేను ఏమి ఇవ్వగలను అనే స్థాయి క్రమక్రమంగా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఏది స్వార్థ బుద్ధితో కర్మలు చేసినప్పటికీ దీన్ని యోగంగా ఈశ్వర ప్రసాద బుద్ధితో చేస్తే ఈ విధంగా మార్పు వస్తుందన్నమాట. అంటే సకామ కర్మ నుంచి ఈ విధంగా నేను ఏమి ఇవ్వగలను అని ఆలోచించడాన్ని నిష్కామ కర్మ అని చెప్తారనమాట. అంటే కోరిక లేకుండా కర్మ మొదలవుతుందన్నమాట. అంటే స్వార్థ కర్మ, ఎంతవరకు మన కోసం చేసుకునే కర్మలను స్వార్థ కర్మ అంటారు. ఇప్పుడు ఈ మనసు చిత్తశుద్ధి పొందడం ద్వారా ఏమైందంటే పరోపకార కర్మలు చేస్తూ ఉంటాం అనమాట. శాస్త్రంలో చెప్పినట్టు పరోపకారార్థాయ వహంతి నదః, పరోపకారార్థాయ దుహంతి గావః, పరోపకారార్థాయ ఫలంతి వృక్షః, పరోపకారార్థాయ ఇదం శరీరం అనేసి శాస్త్రంలో చెప్పినట్టు ఆ యొక్క నదులు పరోపకారార్థం కోసం ఏ విధంగా ఉన్నాయో, ఆవులు ఏ విధంగా పాలన పరోపకారార్థం కోసం ఇస్తూ ఉన్నాయో, వృక్షాలు ఎలా ఫలిస్తున్నాయో స్వార్థం లేకుండా, అలాగే నా శరీరం కూడా పరోపకారార్థం కోసమే ఉన్నింది అని ఆలోచన మొదలు పెడతారనమాట.
అంటే ఈ విధంగా మారడాన్ని నిష్కామ కర్మ అని చెప్తారు. అప్పుడు ఇతను ఏం చేస్తాడంటే సమాజం కోసం తన కర్మలను, దాని చుట్టూ ఉండే పరిసరాల కోసము, వ్యక్తుల కోసము ఇవన్నీ కూడా కర్మలు చేయడం మొదలు పెడతాడు. ఈ కర్మలలో ఎటువంటి కోరిక ఉండదు, స్వార్థం ఉండదు అనమాట. దీన్నే నిష్కామ కర్మ అని చెప్తారనమాట. శాస్త్రం ఏం చెప్తుందంటే నిజమైన ఆనందం ఎవరిలో ఉంటుందంటే ఎవరైతే నాకే కావాలి నాకే కావాలి అనుకుంటూ ఉంటారో వీరిలో నిజమైన ఆనందం ఉండదు. ఎవరైతే ఇవ్వడం మొదలు పెడతారో వారిలోనే నిజమైన ఆనందము, నిజమైన విజయము ఉందని చెప్తూ ఉంటారనమాట. కైవల్యోపనిషత్తు కూడా చక్కగా ఈ మాట చెప్తూ ఉంటుంది. నా కర్మణ నా ప్రజాయ ధనేన త్యాగేనైకే అమృతత్వమానసు. నిజంగా ఎవరైతే త్యాగ బుద్ధితో కర్మలను చేస్తూ ఉంటారో వీరికి నిజమైన అమృతం, నిజమైన ఆనందం కలుగుతూ ఉంటుందనేసి మనకు కైవల్య ఉపనిషత్తు చెప్తూ ఉంటుందన్నమాట. ఉపనిషత్తుల్లో ప్రారంభ ఉపనిషత్తు అయిన ఈశావాస్య ఉపనిషత్తులో కూడా ఈశావాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్త్వేన భుంజీత మా కృద కస్య స్విద్ధనం. కస్య స్విద్ధనం భుంజీత. ఇక్కడ చాలా అద్భుతమైన శ్లోకం ఇది. ఈశావాస్యం ఇదం సర్వం అంటే ఈ ప్రపంచమంతా, ఈ ప్రపంచమే కాదు 14 లోకాలు, విశ్వ జగత్తు ఏదైతే ఉంటుందో అనేక బ్రహ్మాండాలు, ఆ జగత్యాం జగత్ అంటే జగత్తులన్నిటిలో కూడా ఈశావాస్యుడు అంటే ఆ యొక్క పరమేశ్వరుడే నిండి ఉన్నాడు. ఈ విషయాన్ని తెలుసుకొని తేన త్యక్వేన భుంజీత మా కృద కస్య స్విద్ధనం, నువ్వేం చేస్తావంటే ఇదంతా కూడా భగవంతుడు ఇచ్చిందనే ప్రసాద బుద్ధితో నీ ధనాన్ని త్యాగ బుద్ధితో అనుభవించు అనేసి చెప్తుందనమాట. అంటే త్యాగ బుద్ధి, భగవంతుడిదే ఇదంతా అనేసి ఎవరైతే త్యాగ బుద్ధితో ఉంటారో వారికే నిజమైన ఆనందం ఉంటుందనేసి మనకు ఈశావాస్య ఉపనిషత్తులు కూడా చెప్తుందనమాట. అంటే లౌకిక జీవనం అనేసి ఒకటి ఉంటుంది, ఆధ్యాత్మిక జీవనం అనేది రెండో ఉంటుందన్నమాట. లౌకిక జీవనంలో ఎక్కువ కూడా మనకు స్వార్థం ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక జీవితంగా మారాలి అంటే లౌకిక జీవితంలోనే ఉంటూనే నిష్కామ కర్మ ఎప్పుడైతే చేయడం మొదలు పెడతామో అప్పుడు ఏమవుతుందంటే మనలో ఈ యొక్క యోగం అనేది స్థాయి పెరుగుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా పరోపకారం చేయడము, నిష్కామ కర్మ చేయడం ఏంటంటే పంచ మహాయజ్ఞాలలో ఒక యజ్ఞం అనమాట. మనకు ఆ యజ్ఞాలు పంచయజ్ఞాలు శాస్త్రం చెప్పింది. ఈ పంచయజ్ఞాలలో ఇలా నిష్కామ కర్మ చేయడం అనేది కూడా ఒక యజ్ఞం లాంటిదన్నమాట. ఎంతసేపు అర్ధకామాల వెంట మనము పరుగులు తీయడమే కాకుండా సమాజానికి ఏదో ఒక సేవ చేయాలి అని నిస్వార్థ పూరితమైన సేవ ఏదైతే ఉంటుందో దాన్ని ఏం చెప్తారంటే నిష్కామ కర్మ అని చెప్తారు. ఇందులో నిష్కామ కర్మ అంటే మనము ధనాన్ని ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. మనకు తెలిసిన మంచి విషయాలను, మంచి మాటలను వేరే వాళ్ళకి చెప్పచ్చు. మనకు తెలిసిన పనుల ద్వారా ఇంకొకరి చేత పనులు చేయించవచ్చు. మన జ్ఞానాన్ని మనం ఏం చేయొచ్చు అంటే ఇతరుల ద్వారా పంచుకోవచ్చు అనమాట.
అలాగే కొన్ని కర్మలు ఉంటాయన్నమాట. ఈ కొన్ని కర్మలు ఏంటి, మనకు నిష్కామ కర్మగా కొంతమంది బాగా ధనాన్ని సంపాదించుకున్న తర్వాత మహనీయులు నాకు భగవంతుడు ఇచ్చాడు, నేను సమాజానికి ఏవైనా ఇవ్వాలనేసి ఆలయ నిర్మాణాన్ని చేస్తూ ఉంటారనమాట. అంటే ఆలయ నిర్మాణం కోసము ధనాన్ని వెచ్చిస్తూ ఉంటారు. అలాగే విద్యాలయాల కోసం కూడా ధనాన్ని వెచ్చిస్తూ ఉంటారు. అలాగే హాస్పిటల్స్ కోసం కూడా ధనాన్ని వెచ్చిస్తూ ఉంటారు అనమాట. అంటే సమాజంలో ప్రజలకు ఏదైతే ఉపయోగకరంగా ఉంటుందో వాటి కోసం ఏం చేస్తారంటే తమ ధనాన్ని వెచ్చిస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఉద్యానవనాలను నిర్మాణం చేస్తూ ఉంటారనమాట. ఈ ఉద్యానవనాలు ఎందుకంటే భగవంతునికి అర్చన చేయడానికి పుష్పాలు అవసరమవుతాయి, ఫలాలు అవసరమవుతాయి అన్నమాట. ఈ విధంగా మనము ఈ పుష్పాల కోసము ఫలాల కోసము ఉద్యానవనాలను కూడా కొంతమంది మహనీయులు చక్కగా ఉద్యానవన నిర్మాణాలు నిష్కామ కర్మయోగ భాగంలో చేస్తూ ఉంటారు. ఇంకా ప్రదీపారోపణము అనేసి ఒకటి ఉంటుందన్నమాట. అంటే దీపాలను వెలిగించడం అనమాట. ఇది కూడా ఒక పరిచర్య అనమాట. ఇప్పుడు కార్తీక మాసము వచ్చిందనుకోండి, అనేక భక్తులు ఏం చేస్తారంటే దీపాలను వెలిగిస్తూ ఉంటారనమాట. అంటే మాలో ఉండే అజ్ఞానం అనే తమస్సు పోయింది, భగవంతుడు జ్యోతి స్వరూపుడు, అందుకే నేను ఈ దీపారాధన చేస్తూ ఉన్నాను అనేసి కొంతమంది శతం చేస్తుంటారు, లక్ష ఇవన్నీ చేస్తూ ఉంటారు. మనం అందరం కూడా చేస్తూ ఉంటాం అనమాట. అంటే భగవంతుడు ఆత్మ జ్యోతి స్వరూపుడు అనే ఉద్దేశంతో చెప్తూ ఉంటారనమాట. అంటే తస్య భాష సర్వం ఇదం విభాతి అంటే ఏవైతే జ్యోతి స్వరూపములుగా ఉంటున్నాయో ఈ జ్యోతి స్వరూపములని కూడా పరమాత్మ స్వరూపములే అని అంతరంగా భావిస్తూ ఈ విధంగా దీపాలను వెలిగిస్తూ ఉంటారనమాట. ఇవందరం కూడా మనం చేసేటటువంటివి. అలాగే మార్జనము అనేసి ఒక ప్రక్రియ ఉంటుందండి. ఈ ప్రక్రియ ఏంటంటే ఆలయంలో ఉంటాయి, లేదా మన దేవత గృహాలలోనే మనకు రూమ్ ఉంటుంది, ఆ రూమ్లో దేవత ఉంటుంది కదా రూమ్, ఆ రూమ్లో క్లీనింగ్ చేయడం అనమాట. ఎటువంటి మాలిన్యము లేకుండా తుడవడం అనే దాన్ని ఏమని చెప్తారంటే మార్జన సేవ అని చెప్తారు. అంటే కొంతమంది ఒక గ్రూపుగా ఏర్పడి ఆలయాన్ని చక్కగా క్లీన్ చేస్తూ ఉంటారండి. మనకు ఉదాహరణగా ప్రస్తుత రోజుల్లో శ్రీమాన్ గురుదేవులు వద్ది పద్మాకర్ గారు వారి శిష్య బృందం ఏంటంటే గుడి బడి అనే అద్భుతమైన కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉంటారనమాట. వీరు ఏం చేస్తారంటే వీరు ఒక గ్రూపుగా ఫామ్ ఏం చేస్తారంటే ఒక దేవాలయాన్ని ఎంచుకుంటారు. ఆ దేవాలయంలో మొత్తం క్లీనింగ్ చేస్తారంటే చక్కగా చేస్తారనమాట. ఇది మార్జన ప్రక్రియ అని చెప్తారనమాట. అనేక వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. ఈ వాట్సాప్ గ్రూపుల్లో వీరేం చేస్తారంటే వీరి యొక్క సేవాభావాన్ని దేవాలయాలను చూడడానికి ఉపయోగిస్తాడనమాట. అలాగే అభ్యుక్షణము అంటారు. మార్జనంలో ఒక భాగము అభ్యుక్షణము అంటారు. అంటే దేవాలయాన్ని ఏం చేస్తారంటే నీళ్లతో ప్రోక్షణం అని చెప్తారు. నీళ్లతో బాగా క్లీన్ చేస్తారు. ఇంతకుముందు మనం మట్టి మాలిన్యం తీసేసాం కదా, ఇప్పుడు నీళ్లతో కళ్యాపు చల్లడం అని చెప్తారు కదా, ఇది కూడా అభ్యుక్షణము అంటారు. అలాగే ఉపలేపనము అని కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా మట్టి నీరు లేకుండా మనం ఈ విధంగా చేసాం కాబట్టి ఇప్పుడు మట్టి అయిపోయింది, నీరుతో మనము కళ్ళాపు చల్లాం కదా. ఇప్పుడు దీన్ని దేవాలయాలు శుభ్రం చేయాలంటే గుడ్డతో కొంతమంది ఏం చేస్తారంటే బాగా క్లీన్ చేస్తారు. క్లీన్ చేసి రంగవల్లులు అంటే ముగ్గులు వేయడం కూడా జరుగుతూ ఉందన్నమాట. ఇవన్నీ మన కళ్ళ ముందు జరుగుతూనే ఉన్నాయి కదా. మార్జనము అన్న, అభ్యుక్షణము అన్న, ఉపలేపనము అన్న, తర్వాత పుష్పాహరణము అనేసి అంటే భగవంతుల వారికి కొంతమంది ఏం చేస్తారు, పుష్పాలంకరణ చేయడానికి భక్తులు పుష్పాలను గుచ్చుతూ ఉంటారు. ఇవన్నీ మనకు తెలుసు కదా. అంటే దేవతార్చన కోసము, పరమాత్మ కైంకర్యం కోసము పుష్పాహరణము చేస్తూ ఉంటారనమాట. ఈ విధంగా పుష్పా ప్రవర్తన అనేసి భగవంతుల వారికి అనేక రకాల సేవలు చేయడము, దేవాలయాల్లో కూర్చొని కొంతమంది భక్తులు నామ సంకీర్తన భజనలు చేస్తూ ఉంటారు. ఇది నిష్కామ కర్మ. భజనలు తాము చేస్తూ వేరే వారి చేత కూడా ఏం చేస్తూ ఉంటారు, భజనలు చేస్తూ ఉంటారు. కలవు స్మరణాన్ముక్తి అని పెద్దలు చెప్తారు కదా. కలియుగ యుగంలో నామస్మరణ అనేది భజన రూపంలో గొప్పది అనేసి చెప్తూ ఉంటారు కదా. అలాగే ప్రదక్షిణ చేస్తూ ఉంటారు దేవాలయాలకి నిత్య ప్రదక్షిణలు, నమస్కారాధీని అంటే నమస్కారములు చేస్తూ సాష్టాంగ దండ ప్రమాణాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ రకరకాలు అన్నమాట. అంటే రకరకాల సేవలను నిష్కామ కర్మగా ఎక్కడ చేస్తూ ఉంటారు, ఈ రెండవ దాంట్లో నిష్కామ కర్మ యోగంలో చేస్తూ ఉంటారనమాట. ఈ విధంగా తమ స్వార్థం కోసం కాకుండా ఇతరుల కోసం చేసేదాన్ని నిష్కామ కర్మ అని చెప్తారనమాట. కాబట్టి ఇప్పుడు మనకు స్వార్థం చేసే కర్మ కోరికలు లేకుండా మన స్థాయి పెరిగింది, 1వ తరగతి నుంచి 2వ తరగతిలోకి పోయిందనమాట. ఇప్పుడు సూక్ష్మంగా రెండింటికి భేదాలను పరిశీలిస్తే సకామ కర్మలో స్వార్థపూరితంగా ఉంటుంది, నిష్కామ కర్మల్లో స్వార్థమే ఉండదు. సకామ కర్మలో సంకుచితంగా ఆలోచన చేస్తారు, అంటే తన కోసమే అన్నట్టుగా ఆలోచన చేస్తారు. అలా కాకుండా నిష్కామ కర్మలో లోకం కోసము, ఇతరుల అవసరాల కోసం, సమాజం కోసం చేస్తారు. సకామ కర్మలో చిత్తశుద్ధి నెమ్మదిగా వస్తూ ఉంటుందన్నమాట. నిష్కామ కర్మలో విమానంలో పోయినట్టు స్పీడ్గా వస్తుందన్నమాట. సకామ కర్మలో మనము ఈశ్వర ప్రసాద బుద్ధితో సకామ కర్మ యోగన చేస్తుంటాం. ఇదంతా ఈశ్వరుడే అనేసి మనకు నిష్కామ కర్మలో చేస్తుంటాం అనమాట. కాబట్టి ఈ రెండవ రక కర్మను ఏం చెప్పవచ్చు అంటే ఈశ్వరార్పణ బుద్ధి ప్లస్ ఈశ్వర ప్రసాద బుద్ధితో మనము చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనము రెండవ స్థాయిలో ఉండేదాన్ని నిష్కామ కర్మ అని చెప్తాము. భగవంతుడు మనకు ఏదైతే ఇచ్చాడో అందుకు కృతజ్ఞతగా సమాజం కోసము, మనము లోకహితము కోసము ఎటువంటి కోరికలు లేకుండా స్వార్థము లేకుండా చేసే కర్మని నిష్కామ కర్మ యోగము అనేసి చెప్తూ ఉంటారనమాట. మనకు భగవద్గీతలో కూడా చక్కగా భగవానుల వారు చెప్పింది ఇదే అనమాట.